హలో ఎవ్రీవన్, అందరు ఎట్లున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరు కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఆల్రెడీ నేను చెప్పా కదా ఈరోజు ఒక లాంగ్ వీడియో పోస్ట్ చేస్తానని, అది ఇదే అనమాట. వీడియో ఎండింగ్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వీడియోని లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఇక్కడైతే మేము నైట్ ట్వెల్వ్ అప్పుడైతే బయలుదేరి ఇక్కడ శంషాబాద్ ఎయిర్పోర్ట్కి అయితే వచ్చినాము. ఏంది లగేజ్ అంతా ఏటన్నా దేశం పోతున్నా అనుకుంటుర్రా ఏంది? అదంతా ఏం లేదండి. మా పాస్టర్ గారు, పాస్టర్ అమ్మ అంటే మా ఆత్మీయులు, మా దైవ సేవకులు వీళ్ళే. వీళ్ళైతే ఇజ్రాయెల్ దేశం అదేనండి, యెరూషలేం వెళ్తున్నారు, దేవుడు తిరిగిన దేశము. వాళ్ళకి సెండ్ ఆఫ్ ఇవ్వడానికి మా సంఘం అంతా కలిసి మేము ఇక్కడికైతే వచ్చినాం. ఇంకా ఫ్లైట్ అయితే కనుక four o'clock three o'clock ఉందంట. బట్ మనం ఏంటంటే ఎయిర్పోర్ట్కి ఒక టూ అవర్స్ ముందే రావాలి కదా. ఇంకా మేమైతే ఇంకొంచెం ముందే వచ్చాము. ఇంకా అయ్య వాళ్ళతో పాటు చాలామంది అయితే వెళ్తున్నారు. మా మెయిన్ హోసన్న పెంతెకోస్తు ఫెయిత్ మినిస్ట్రీ అనమాట మాది. అక్కడ జబరాజ్ అయ్య వాళ్ళు ఉంటారు జీడిమెట్లో, వాళ్ళు ఇంకా విశ్వాసులు కొంతమంది, మొత్తం ఒక ముప్పై మంది కలిసి అయితే ఈ ఇజ్రాయెల్ దేశానికి అయితే వెళ్తున్నారనమాట. చాలా నిజంగా అది ధన్యత, దేవుని కృపను బట్టి మా దైవ సేవకులు కూడా అక్కడికి వెళ్తున్నారు. వాళ్ళ వల్ల ఏంటంటే మా కుటుంబాలు కూడా ఆశీర్వాదకరంగా ఉంటాయని మేమైతే నమ్ముతున్నాము. ఇంక ఇక్కడికైతే అదే పగులైతే కనుక ఇంకా చాలా మంది వస్తుండే, బట్ ఇప్పుడు నైట్ కదా ఇంకా కొంతమంది రాలేదు. మేము ఎవరైతే మాకు ఇంకా అయ్యవాళ్ళు మాకు బాగా దగ్గరగా అంటే క్లోజ్గా ఉంటాం కదా మేము, అంటే మమ్మల్ని బాగా ప్రేమిస్తారండి, సంఘాన్ని చాలా చాలా ప్రేమిస్తారు. నిజంగా చెప్తున్నా, మన బంధువులైనా మనం బాగుపడుతుంటే ఏడుస్తారు, మనం చెడిపోతుంటే నవ్వుకుంటారేమో కానీ దైవ సేవకులు మాత్రం మా సేవకులు, అది కూడా నాకు వేరే వాళ్ళ దైవ సేవకుల గురించి నాకు తెలియదు, నేను చెప్పను. మా సేవకులు అయితే మాత్రం అలా కాదు. మేము కొంచెం ప్రాబ్లంతో బాధపడినా వాళ్ళు రెండంతలు బాధపడతారు. మేము హ్యాపీగా ఉన్నామంటే రెండంతల హ్యాపీగా వాళ్ళు కూడా ఉంటారు. నిజంగా చెప్పాలంటే మా జీవితాలు ఒకప్పుడు చాలా ఘోరంగా ఉంటుండే, ఆర్థికంగానైనా వేరే వేరే విధంగానైనా. బట్ మా సేవకులు ఇక్కడ ఎల్బీనగర్ సంఘానికి వచ్చిన దగ్గర నుంచి నిజంగా అన్నీ మారిపోయినాయి. మే మెయిన్ నా జీవితంలో అయితే దేవుడు గొప్ప గొప్ప కార్యాలు చేస్తుంటే కేవలం దేవుని కృప, వాళ్ళ ప్రార్థనల వల్ల. మరి చాలా మంచి దైవ సేవకులు, సంఘాన్ని ఎంతగానో ప్రేమించే వాళ్ళు. మరి ఇలాంటి దైవ సేవకుల్ని దేవుడు మాకు ఇచ్చినందుకు నిజంగా నేను దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. మరి ఇంక ఇక్కడైతే చూశారు కదా, చాలా చాలా హ్యాపీగా ఉన్నామన్నమాట అందరము. వాళ్ళు వెళ్ళడం సంతోషం, ఇంకా మేమందరం కూడా ఎయిర్పోర్ట్లో చాలా చాలా హ్యాపీగా ఉన్నాం అందరం అయితే. ఎందుకంటే అయ్యే వాళ్ళు వెళ్ళడం అంటే మాది చాలా చిన్న సంఘం అయినా కూడా దేవుడు మా సంఘాన్ని ఇంతగా ఆశీర్వదించి అయ్య వాళ్ళని అక్కడికి పంపిస్తున్నారు. ఆషేర్ ఇటు ఇటు కన్నా ఆషేర్ వదిలిపెట్టు వదిలిపెట్టు. ఇంకా వీడైతే ఆషేర్ అనమాట. వీడంటే సంఘంలో అందరికీ మస్తు ఇష్టం. ఇక్కడ మస్తు ఆట ఆడుతుండు వాడైతే. ఇంక ఇక్కడైతే మేము నా తోటి కోడలు ఈ మెరూన్ గ్రీన్ శారీ కట్టుకున్నాం మా సంఘస్థురాలు. ఇంకా ఇక్కడ ఉన్న నేను కదా, నా పక్కన మా అరుణక్క, పక్కన కృష్ణవేణక్క, పక్కన మా సంఘస్థురాలు, ఇటు పక్కన మా రాజేశ్వరక్క. మేము నలుగురం పారుపెల్లి వారి కోడలం అనమాట, తోటి కోడళ్ళము.
వర్షముని అయ్యేనా? స్టార్ట్ చేయండి. స్టార్ట్. హల్లెలూయా. Praise the Lord.
ఇంకిందాక నేను చెప్పాను కదా, జీడిమెట్ల హోసన్న పెంతెకోస్తు ఫెయిత్ మినిస్ట్రీని ఇప్పుడు నడిపిస్తున్న దాసులు అనమాట వీళ్ళు. జబరాజ్ అయ్య పెద్ద అయ్యి ఉంటుండే డేవిడ్ అయ్య, డేవిడ్ వాళ్ళ అయ్య వాళ్ళ కుమారుడే జబరాజ్ అయ్య, జాయ్ అయ్య. జాయ్ అయ్య వెళ్ళట్లేదు, జబరాజ్ అయ్య కుటుంబం అంతా కూడా యెరూషలేం వెళ్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి ఇద్దరు పిల్లలు, వాళ్ళిద్దరు పిల్లలకి బాప్తీసం అక్కడే ఇవ్వాలి, ఏసయ్య తీసుకున్న యూర్దాన్ నదిలో బాప్తీసం ఇవ్వాలని చెప్పేసి వాళ్ళ పిల్లల్ని తీసుకొని అయితే జబరాజ్ అయ్య వాళ్ళు అయితే వెళ్తున్నారు. ఇంకా సంఘం అంతా అంటే ఒక ముప్పై మంది కలిసి వెళ్తున్నారు కాబట్టి ఇంకా ఎవరెవరికి సంబంధించిన వాళ్ళంతా కూడా సెండ్ ఆఫ్ చెప్పడానికి ఎయిర్పోర్ట్కి అయితే వచ్చారు. నిజంగా చెప్పాలంటే మామూలు సంతోషం కాదు. నేనైతే ఫుల్ ఒకరితో ఏమో నాకు తెలియదు, అందరూ హ్యాపీగా ఉన్నాం. బట్ అందులో నేనైతే ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతున్నా. ఎందుకంటే ఒకప్పుడు మాది చాలా చిన్న సంఘము, ఒక పది కుటుంబాలు అలా ఉంటుండే. ఒక్కోసారి అయితే ఎల్బీనగర్లో సంఘం తీసేస్తాము, ఇక్కడ ఎక్కువ ఎవరు ఉండట్లేరు కదా అది ఇది అని అన్ని అనేవాళ్ళు అనమాట. అప్పుడు మేము చాలా బాధపడే వాళ్ళం, ఎప్పుడు కూడా మా ఎల్బీనగర్ సంఘాన్ని తీసేస్తాం అంటారు అని చెప్పి. కానీ మా జబరాజ్ అయ్య నిజంగా ఇక్కడ సంఘాన్ని ఎల్బీనగర్లో నిలబెట్టడమే కాకుండా ఇంత మంచి దైవ సేవకులు, మా సంఘాన్ని సంఘస్థులను ప్రేమించే దైవ సేవకుల్ని మాకు ఇక్కడ పంపించారు. ఇంకా అసలు ఎక్కడ పంపించిన మా రాబట్టయ్య మౌనికమ్మ అయితే చెప్పాల్సిన అవసరమే లేదు. కోపం వచ్చినప్పుడు ఎంత తిడతారో నిజంగా అంతకంటే రెండంతలు ప్రేమిస్తారు. ఎందుకంటే వాళ్ళ వాళ్ళకి మన మీద ఏం పగ ఉంటుందండి. మనం మంచిగా ఉండాలి, దేవుళ్ళో మంచిగా ఉండి ఆశీర్వదించబడాలి, అందరికి ఆశీర్వాదకరంగా ఉండాలని కదా వాళ్ళ ప్రయాసపడేది. అంతేగాని మనల్ని ఏదో తిట్టి వాళ్ళు ఏదో చేయాలని అయితే కాదు. నేనైతే అది అర్థం చేసుకున్న దైవసేవకులు నన్ను ఏదైనా కోపంతో ఒక మాట అన్నా కూడా ఫైన్, నేను తీసుకుంటా. ఎందుకంటే వాళ్ళు మన మంచి కోరే చెప్తున్నారని నేను అనుకుంటా కాబట్టి. నేననే కాదు, మా సంఘస్థులు ఆల్మోస్ట్ అందరు అలానే ఉంటారు. మరి రాబట్టే ఏదైనా చెప్తే ఖచ్చితంగా వింటారని నేను అనుకుంటున్నా. ఎవరికి ఏ కోపం రాదు, ఎందుకంటే అయ్యి మా మంచి కోసమే చెప్తారని మేము అందరం అనుకుంటాము. ఇంక ఇక్కడైతే ఫైనల్గా ముప్పై మంది కలిసి వెళ్తున్నారు కదా, వాళ్ళందరికీ ఉంటాయి కదండి కొన్ని కండిషన్స్, ఇవి అవి ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇక్కడ జబరాజ్ అయితే వాళ్ళకి చెప్తున్నారు. ఇంకా చెప్పిన తర్వాత ఇంక వెళ్ళడానికైతే ప్రేయర్ చేస్తున్నారనమాట అందరు కలిసి. ఒకసారి ప్రేయర్ చేసుకుని, మేము ఎటు వెళ్ళాలన్నా క్రైస్తవం అంటేనే ప్రార్థన చేసుకొని బయలుదేరుతాం కదా. ఇక మరి ఇక్కడ యెరూషలేం మన దేశాల దేశం దాటిపోతున్నారు. ఇంకా అందుకని చెప్పి అందరం కలిసి ఇక్కడైతే జబరాజ్ అయితే ప్రేయర్ చేసి ఇంకా ఫైనల్గా వాళ్ళైతే ఇంకా లోపలికైతే వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు ఎగ్జాక్ట్లీ టైం వచ్చేసి టూ థర్టీ అలా అయింది.
నాకు తెలిసి త్రీ థర్టీకో ఫోర్కో అయ్యి ఉంటుంది ఫ్లైట్. మేమేంటంటే తొందరగా వచ్చేసాము, ఇంకెందుకంటే ఎయిర్పోర్ట్లో కొన్ని ఫొటోస్ అందరం ఫ్యామిలీస్తో వెళ్ళాం కాబట్టి అందరం ఫొటోస్ అయితే తీసుకున్నాం మంచిగా అయ్యే వాళ్ళతోటి. ఇంక ఇక్కడ ఫైనల్గా ఇక్కడ చూసారు కదా మా జాష్వయ్య చాలా మంచోడు. మా జాష్వయ్య అయితే ఇక్కడ రామంతపూర్ సేవకుడు అనమాట. ఇక్కడ చూస్తున్నా ఇంకా ఫైనల్గా వీళ్ళైతే వెళ్ళిపోతున్నారు. నిజంగా లాస్ట్లో అయితే మా రాబట్టయ్య చాలా కన్నీళ్ళు పెట్టుకున్నారు. నాకు కూడా ఏడుపు వచ్చింది మా అయ్య అట్లా కన్నీళ్ళు పెట్టుకుంటే. ఏదైనా సంఘాన్ని విడిచిపెట్టి పది రోజులు పొడుగుతూ పోవాలంటే నాకు తెలిసి మా అయ్యకి మనసు ఒప్పు ఉండదు. ఎందుకంటే ఎప్పుడు సంఘంతో ఉంటారు. ఏమైనా ఫ వాళ్ళ ఫంక్షన్లు ఏమైనా వచ్చినా వెళ్తారో లేదో కానీ అయ్యకు మాత్రం సంఘమే ఫస్ట్, సంఘము సంఘస్థులు తర్వాతనే ఇంకేదైనా అనుకుంటా నాకు తెలిసి. ఎందుకంటే నిజంగా అంత ప్రేమిస్తారు. ఇంక ఇక్కడ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మేమైతే ఇంక రిటర్న్ అయినాము. కరెక్ట్ త్రీ థర్టీ అయింది టైము. ఇంకా ఇక్కడైతే మనకి ఎయిర్పోర్ట్లో రెండు లిఫ్ట్లు ఉంటాయన్నమాట కిందికి రావడానికి. మనం డైరెక్ట్ పైకి వెళ్తాం కదా, పైనుంచి మేము పార్కింగ్ కోసం కిందికి వస్తున్నాం. ఇక్కడ ఇక మా వాళ్ళంతా లైన్గా వస్తున్నారనమాట లిఫ్ట్లో. చూడండి ఎంత హ్యాపీగా ఒక్కొక్కరు ముఖాలు వెలిగిపోతున్నాయి, మామూలుగా కాదు అసలు. ఇక్కడ ఇంకా నన్ను వీడియో తీయండి అంటే ఒకళ్ళు అడ్డంగా అవి నిలువుగా తీస్తుంటే అరే అడ్డం తీయని చెప్తున్నా నేను. ఇక్కడ మా ఉదయ్ అని ఉంటారనమాట మా సంఘంలో, బుజ్జమ్మ వాళ్ళ అబ్బాయి. చాలా నిజంగా బుజ్జమ్మ అయితే ఉదయ్ని ఎంత బాగా పెంచిందో, నిజంగా పిల్లలంటే అలా పెరగాలి అలా ఉండాలి అన్నట్టు ఉంటాడు మా ఉదయ్ అయితే. ఇంక ఇక్కడ ఎయిర్పోర్ట్లో చూసే కదా ఇవన్నీ ఏంటో పెట్టారా అని నాకు కూడా తెలియదు, బట్ కనబడ్డాయి కాబట్టి మీకు చూపిద్దామని ఈ వీడియో తీసిన. ఫైనల్గా పదకొండింటికి అలా వచ్చాం కదండి. అప్పటి నుంచి మూడున్నర నాలుగింటి దాకా ఉండేసరికి ఒక్కొక్కరికి అయిపోయింది పని. అప్పటికి అందరికి ఏలగలు పడుతున్నారు అనమాట, అందరికీ నిద్రలు వచ్చేస్తున్నాయి. ఇక ఇదే అనమాట నిజంగా చాలా హ్యాపీగా యెరుషలేముయాత్ర అమ్మ వాళ్ళు వెళ్తున్నప్పటికీ సంతోషం మాత్రం సంఘం అంతటికీ పంచారు వాళ్ళు. ఫైనల్గా vlog అయితే ఇది నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank.